నమస్తే, నేను జాకిర్ హుస్సేన్. ఎస్, పులివెందుల పంచాయతీ ఇప్పుడు గవర్నర్ వరకు వెళ్ళినట్టు తెలుస్తుంది. సో ఏంటి పంచాయతీ డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Yes sir, ఏంటి సార్ ఈ పంచాయతీ, గవర్నర్ వరకు వెళ్ళిన పంచాయతీ?
సో పులివెందుల్లో టెన్షన్ వాతావరణం నెలకొంది, హై టెన్షన్ ఉంది, నివురు కప్పిన నిప్పులాగా అక్కడ పరిస్థితి ఉంది. దాన్ని గమనించినటువంటి పోలీసులు జాగ్రత్తలు తీసుకున్నారు.
ఓకే.
స్పెషల్ ఫోర్స్ను కూడా అక్కడ దింపారు, పికెటింగ్ నిర్వహిస్తున్నారు. అలాగే ప్రచారానికి వచ్చినటువంటి లీడర్సు ఎవరెవరు ఏ గ్రామంలో ప్రచారం చేయాలో ఆ గ్రామంలో మాత్రమే ప్ర ప్రచారం చేయాలి, ఆ గ్రామం నుంచి వేరే గ్రామానికి వెళ్ళి ప్రచారం చేస్తామంటే కుదరదు అని చెప్పి పోలీసులు చెప్పేశారు క్లియర్గా. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ దృష్ట్యా ముందుగా ఎవరెవరు ఏ గ్రామంలో ప్రచారానికి వెళ్తున్నారని తెలియజేస్తేనే పర్మిషన్ ఇస్తున్నారు, అంతే తప్ప ఒక గ్రామానికి అని చెప్పి ఇంకో గ్రామానికి వెళ్తే కుదరదు అని చెప్పి పోలీసులు చెప్పేశారు.
ఎస్.
ఇదొక అంశం. రెండు, అసలు రాజ్భవన్కి ఎందుకు కంప్లైంట్ వెళ్ళింది? అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాజ్భవన్కి వెళ్ళి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలక్షన్ చేయనీయట్లేదు, అక్కడ ప్రచారం చేయనీయట్లేదు, అక్కడ కిడ్నాపులు చేస్తున్నారు, లేదంటే అరాచకాలు చేస్తున్నారు అనేటువంటి కంప్లైంట్స్ గవర్నర్ దగ్గరికి ఇవ్వడానికి అవినాష్ రెడ్డి గారు అనే టీం వెళ్ళారు. కానీ అక్కడ జరిగింది ఏంటి? యాక్చువల్గా వేల్పుల అనేటువంటి గ్రామంలో నాగేంద్ర అనేటువంటి అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతను తెలుగుదేశం పార్టీలో చేరాడు.
ఓకే.
తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ప్రచారం చేస్తున్నాడు ఆయన. ఈ నాగేంద్ర పార్టీ మారాడని చెప్పేసి అతన్ని బెదిరించడానికి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ అలాగే ఇంకొక అతను ఇద్దరు కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని బెదిరించారు. దాంతో గొడవ అయింది.
ఓకే.
గొడవ అయినప్పుడు ఎవరు ఇంటికి పోయి బెదిరించారో వాళ్ళ మీద కేసులు పెడతారు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళినప్పుడు బెదిరించడానికి వెళ్ళినప్పుడు అడ్డగిస్తారు కదా అవతల పార్టీ వాళ్ళు.
ఎస్.
అడ్డగించినప్పుడు సో ఇరు పార్టీ ఇరు ఇరు వర్గాల మీద కేసులు పెట్టాలి, మా మీదనే పెట్టారు అని చెప్పి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. సో నాగేంద్ర అనే అతను పార్టీ మారాడు, ఎందుకు మారావు అని చెప్పి అతన్ని నిలదీయటానికి, అతన్ని బెదిరించడానికి వీళ్ళు వెళ్ళినప్పుడు, రమేష్ యాదవ్ అండ్ టీం వెళ్ళినప్పుడు ఎవరైతే వెళ్ళారో వాళ్ళ మీద కేసులు పెట్టారు.
Okay.
కానీ వీళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టారు మమ్మల్ని అని చెప్పి వాళ్ళు ఉల్టా కేసు పెడితే వాళ్ళ మీద కేసులు పెట్టకుండా మా మీద కేసులు పెట్టారు అని చెప్పి ఒక ఆరోపణ చేస్తూ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, ఎలక్షన్ ప్రచారం చేసుకునేట్లేదు అనేటువంటి కంప్లైంట్ని గవర్నర్ దగ్గరికి తీసుకొచ్చారు.
ఓకే.
గవర్నర్ దగ్గర రాజ్భవన్లో అవినాష్ రెడ్డి గారు వాళ్ళు కంప్లైంట్ చేశారు. సో సాధారణంగా ఎన్నికల సమయంలో ఇలాంటి కంప్లైంట్లు చేస్తున్నారు అని అంటే ఇండైరెక్ట్గా వాళ్ళకి ఓటమి భయం పట్టుకుంది అని చెప్పి భావించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం గెలిచే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతూ ఉంటారు.
ఎస్.
కానీ ఓడిపోయేటువంటి వాళ్ళు, ఓడిపోతాము అనేటువంటి అనుమానం వచ్చినటువంటి వాళ్ళు ఓటమికి కారణాలు ఎత్తుక్కుంటూ ఉంటారు ఎలక్షన్ ముందు నుంచే.
ఓకే. అవును.
మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందే కొన్ని కొన్ని సంకేతాలు ఇచ్చేశారు ఓటమికి సంబంధించి. చంద్రబాబు నాయుడు గారు నేను పలావ్ వెళ్తుంటే నేను బిర్యానీ వెళ్తానని చెప్పేసి మేము మోసం చేస్తున్నానని చెప్పి అప్పుడే చెప్పాడు ఆయన.
ఓకే.
అంటే దాని అర్థమైంది, ప్రజలందరూ చంద్రబాబు నాయుడు వైపు ఉన్నారనేది ఆయనకు అర్థమైపోయింది. నేను చేయగలిగింది చేశాను, నేను బటన్ నొక్కి అందరికీ ఇచ్చాను, మళ్ళీ గెలిపించకపోతే ఆ డబ్బులు పోతాయి, నాకు వచ్చే నష్టం ఏం లేదన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే దాని అర్థం ఏంటి? ఓడిపోతామని చెప్పి తెలిసి నైరాశ్యంలో మాట్లాడేటువంటి మాటలు అవి, ఓటమి కారణాలు ఎత్తుక్కోవటం. సో ఇప్పుడు పులివెందుల ఒంటిమిట్టలో జరుగుతున్నటువంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా అక్కడ పరిస్థితి ఏంటి గ్రౌండ్ లెవెల్లో అని అంటే ప్రజలు కూటమి వైపు ఉన్నారు.
Yes
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి తల్లికి వందనం డబ్బులు వేశారు, ఉచిత సిలిండర్లు ఇస్తున్నారు, మూడు సిలిండర్లు ఇస్తున్నారు, నెల నెల పింఛన్లు ఇస్తున్నారు నాలుగు వేల రూపాయలు.
yes
ఆ తర్వాత అన్నదాత సుఖీభవ డబ్బులు పడ్డాయి, మొదటి విడత డబ్బులు పడ్డాయి.
yes
పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు స్త్రీ శక్తి అనే బస్సును ఇస్తున్నారు, చేనేతలకి డబ్బులు ఇస్తున్నారు.
Sri Shakti. Yes
తర్వాత మరమగ్గాలకి ఐదు వందల యూనిట్లు, చేనేత వాళ్ళకి రెండు రెండు వందల యూనిట్లు ఇట్లా ఉచితంగా ఇస్తున్నారు.
yes sir.
ఇవన్నీ ఆల్రెడీ అమలు చేస్తున్నారు. ఈ అమలు చేస్తున్నారు కాబట్టి కూటమి ప్రభుత్వం బాగా చేస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ప్రజలు పాజిటివ్గా ఉన్నారు, Positive యాంగిల్లో ఉన్నారు.
Yes sir.
ఈ పాజిటివ్ యాంగిల్లో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా విపక్ష విపక్ష నాయకులుగా ప్రజల్లోకి వెళ్ళి మీరు కూటమి ప్రభుత్వానికి ఓటు వేయొద్దని అంటే ప్రజలు వింటారా? ఒకవైపు కళ్ళకు కనిపిస్తుంది కదా, నెల నెల నాలుగు వేల రూపాయలు ఇంటికి తీసుకెళ్ళి ఇస్తున్నారు కదా,
Yes sir. అవును
పెన్ పెన్షన్లు పింఛన్లు ఇస్తున్నారు కదా, ఆల్రెడీ మూడు సిలిండర్లు ఉచితంలో ఆల్రెడీ ఒక సిలిండర్ తీసుకున్నారు, ఇంకొక సిలిండర్ తీసుకోవడానికి సిద్ధం అవుతున్నారు కదా.
అవును. ఎస్.
తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు పడ్డాయి కదా ఒక్కొక్కళ్ళకి. ఇవన్నీ తీసుకుని అకౌంట్లో పడ్డాయి కదా, అన్నదాత మొదటి పడ్డాయి కదా. ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు ఎందుకు విపక్షం వైపు వెళ్తారు?
ఎస్.
ఇప్పుడు వాళ్ళు చెప్పింది చేయకపోతే అప్పుడు వెళ్తారు. కానీ చెప్పింది చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నారు, తర్వాత ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు, డెవలప్మెంట్ చూపిస్తున్నారు, ఇవన్నీ చూపిస్తున్నారు. ఇంకొకవైపు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు.
ఎస్.
మరి ఇలాంటప్పుడు ఓటర్ అనే వాళ్ళు ఎందుకు స్థానిక సంస్థల ఎన్నికల్లో బై ఎలక్షన్లు అది కూడా అటువైపు వెళ్తారు? విపక్షం వైపు ఎందుకు చూపిస్తారు?
Yes sir.
పైగా అధి అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇంకా చేస్తుంది. ఇప్పుడు ప్రతి పార్టీలో జనరల్గా ఏంటంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీకే లోకల్ బాడీ సంబంధించినటువంటివి అనుకూలంగా ఉంటాయి.
Yes.
ఇప్పుడు రెండు ఆ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో మొత్తం యాభై రెండో ఏమో జడ్పీటీసీలు ఉంటే అక్కడ వీటిలో నలభై తొమ్మిది ఏకగ్రీవంగా చేసుకున్నారు, నలభై తొమ్మిది ఏకగ్రీవంగా గెలుచుకున్నారు.
ఓకే. Yes.
సో నలభై తొమ్మిది ఏకగ్రీవంగా మిగతా ఏమున్నాయి, ఇంకా నాలుగో మూడో పోటీ జరిగింది, మిగతా అన్నీ ఏకగ్రీవం అయిపోయినాయి. పులివెందుల కూడా ఏకగ్రీవంగా అయింది పోయినసారి.
ఓకే.
ఏకగ్రీవం ఎందుకయింది? అధికారంలో ఉన్నారు కాబట్టి, అధికారంలో సామధాన భేద దండోపాయాలు ఉపయోగించారు కాబట్టి ఏకగ్రీవం అయింది.
ఓకే.
పైగా ఆ రోజున అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కొన్ని అధికారపరమైనటువంటి దానికి అధికారాన్ని ఉపయోగించి బెదిరించేటువంటి ప్రయత్నం చేశారు.
ఓకే.
దాంతో స్థానిక సంస్థల ఎన్నికల నుంచి దూరంగా ఉంది తెలుగుదేశం పార్టీ అప్పట్లో. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో ఉంది కాబట్టి అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఎలాగూ పట్టం కడతారు.
Yes.
అందుకని వాళ్ళు ఎలాగో ఓడిపోతున్నాం అనే ఉద్దేశంతో బహుశా నేను అనుకోవటం ఓటమికి కారణాలు వెతుక్కుంటూ రాజ్భవన్ దాకా వచ్చారేమో అనేటువంటి ఒక టాక్ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నడుస్తుంది, రాజకీయ వర్గాల్లో కూడా అదే నడుస్తుంది.
అంటే ఎస్ సార్, ఓటమి భయంతో ఇక్కడ వరకు వచ్చారు అనుకోవచ్చు సార్.
అదే కదా ఓటమి కళ్ళ ఇప్పుడు ఏ కారణం, ఇప్పుడు విపక్షాలు ఎందుకు ఓటేయాలి అనుకుంటారు కదా ప్రజలు, ఓటేసేవాళ్ళు ఎందుకు ఓటేయాలి?
Yes
ఇప్పుడు విపక్షానికి ఓటేస్తాం, వేస్తే ఇచ్చే వచ్చే బెనిఫిట్ ఏంటి అని ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఆలోచిస్తారుగా.
yes yes sir, అవును.
ఆలోచించినప్పుడు వాడికి బెనిఫిట్ కనిపెడితే వేస్తారు, బెనిఫిట్ లేనప్పుడు ఎందుకు వేస్తారు? ఇప్పుడు ఆల్రెడీ కూటమి బెనిఫిట్స్ ఇస్తుంది, ఇస్తున్నటువంటి బెనిఫిట్స్ని అనుభవిస్తూ అదనంగా వీటికన్నా అదనంగా విపక్షానికి ఓటేస్తే వస్తుంది అనుకుంటే వేస్తారు. ఏమొస్తుంది?
ఏం లేదు.
విపక్షం అధికారంలో రాదు, ఇప్పట్లో అధికారం వచ్చే అవకాశం లేదు, అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది. ఇప్పుడు ఓటేసి విపక్షాన్ని గెలిపిస్తే పార్టీ ఇప్పుడు అది ప్రభుత్వం నుంచి ఫండ్స్ కూడా రావు కదా.
Yes sir.
So అలాంటప్పుడు ఎవరైనా సరే ఓటరు ఓటేసేటప్పుడు ఏం ఆలోచిస్తారు? ఫలాని పార్టీకి ఓటేస్తే మనకు బెనిఫిట్ వస్తుంది, వ్యక్తిగతమైన బెనిఫిటో లేకపోతే సామాజిక బెనిఫిటో లేకపోతే వాళ్ళ గ్రామానికి బెనిఫిటో ఏదో ఒకటి ఆశిస్తారు కదా.
Yes.
అది నెరవేర్చేది ఎవరు? కూటమి. విపక్షానికి వేసినందువల్ల ఉపయోగం ఏంటి? ఈ యాంగిల్లో పబ్లిక్ ఆలోచిస్తున్నప్పుడు, పైగా ఇంకొక వైపు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు, రాజారెడ్డి గారి మర్డర్ కేసులో ఉన్నటువంటి నిందితులు వచ్చి ఓటేయమంటే ఎందుకు వేయాలి అనేది ఆలోచిస్తారు కదా.
Yes.
So ఇవన్నీ గమనించిన తర్వాత ఓటమికి కారణాలు ఏంటి అని అంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగలేదు, తెలుగుదేశం పార్టీ కూటమి అరాచకాలు చేసింది అనేది ఎలివేట్ చేయాలి.
Yes.
ఆ ప్రయత్నం చేయడానికి ఇప్పుడు రాజ్భవన్కి వచ్చి కంప్లైంట్ చేశారు అని చెప్పి అనుకోవచ్చు. లేదంటే ఒక జడ్పీటీసీ ఎన్నిక రాజ్భవన్కి వచ్చి కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఏముంది?
Yes sir.
So అందుకే ఇవన్నీ గమనించిన తర్వాత అక్కడ ఉండేటువంటి ఎస్పీ అశోక్ కుమార్ గారు కడప ఎస్పీ ఆయన రివ్యూ మీటింగ్ పెట్టుకొని కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టారు. పన్నెండో తారీఖు ఎలక్షన్స్కి, పద్నాలుగో తారీఖు కౌంటింగ్.
Okay.
సో పన్నెండో తారీఖు ఎలక్షన్కి ఒంటిమిట్ట అలాగే పులివెందుల ఎలక్షన్కి సంబంధించి పగడ్బందీ ఏర్పాట్లు చేస్తూ ఆడ సాయుధ బలగాల్ని కూడా దించి అక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరిపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ నిర్వహిస్తుంది, ప్రభుత్వం ఏముంటుంది అక్కడ? ఎలక్షన్ కమిషన్ కదా నిర్వహించేది.
Yes.
So కాకపోతే ప్రజల్ని ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ నిర్వహించగలిగితే వాళ్ళు వచ్చి వాళ్ళ విచక్షణ తగ్గట్టు ఓట్లు వేస్తారు.
Yes.
అలాంటి వాతావరణం కావాలి అని అని చెప్పి అనుకుంటున్నారు. కానీ అలాంటి వాతావరణం లేదని చెప్పి రాజ్భవన్కి వచ్చి గవర్నర్ గారు కంప్లైంట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే ఓటమిని ముందుగానే బహుశా అంగీకరించిందేమో, దానికి అన్వేషిస్తుందేమో అనిపిస్తుంది.
Yes. ఓకే.
సో పులివెందుల ఎన్నికల ప్రచారానికి సంబంధించి జడ్పీటీసీ ప్రచారానికి కడప సంబంధించినటువంటి నేతలతో పాటు ఇప్పుడు రీల్స్ స్టార్ ఆయన కూడా ఎంటర్ అయ్యాడు, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు. అందరికీ తెలుసు, morning show, good morning show చేస్తూ ఉంటారు. ఆయన కూడా పులివెందుల వెళ్ళి జడ్పీ అభ్యర్థికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు పలుకుతూ ఆయన ప్రచారం చేశారు. అంటే ఎంత ప్రతిష్టాత్మకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ ఎన్నికలను తీసుకున్నారో అర్థమవుతుంది. ఒకవైపు ఏమో మిగతా జిల్లాలకు సంబంధించినటువంటి లీడర్లను కూడా పిలిపించుకుని ప్రచారం చేస్తూనే, ఇంకొక వైపు అక్కడ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరగకుండా అడ్డుకుంటుంది ప్రభుత్వం అనేటువంటి కంప్లైంట్ని రాజ్భవన్కి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే రాబోయేటువంటి పన్నెండో తారీఖు పోలింగ్ ఏదో జరగబోతుంది అనేటువంటి ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుందా అనేటువంటి భావన ప్రజల్లో కలుగుతుంది. సో రీల్స్ స్టార్గా పేరున్నటువంటి, గుడ్ మార్నింగ్ స్టార్గా పేరున్నటువంటి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు కూడా అక్కడికి వెళ్ళారు అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలకమైనటువంటి టీం అంతా అక్కడే పనిచేస్తుంది. ఇన్ కేస్ అక్కడ ఓడిపోతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాల ప్రయత్నాలు చేసి ఓడిపోయినట్టే భావించాల్సి ఉంటుంది.